రమణ మహర్షి ఎదురుగా శిష్య బృందం కూర్చుని ఉంది. ఆయన వారికి శివ సన్నిధానమైన కైలాసం గురించి చెబుతున్నారు. ఒక భక్తుడు ఆయన పూర్తిగా చెప్పేదాకా ఆగలేక, స్వామి అసలు కైలాసం అనేది ఉందా, ఉంటే అక్కడికి మనం పోగలమా అని అడిగాడు. రమణులు నవ్వి ఉంది. మనం ఉన్న చోటే కైలాసం. మనకు ఆత్మకు పుట్టుక, పెరుగుదల, చావు లేవు. ఎల్లప్పుడూ ఉండేవారమే అన్న సత్యాన్ని అవగతం చేసుకుంటే మనం ఉండే ప్రతి చోటు కైలాసమే అన్నారు. సామాన్యుడికి ఆ సత్యం అర్థమయ్యేదెలా స్వామి అని భక్తుడు ప్రశ్నించాడు. నీవు బాల్య, యౌవన, గృహస్థ, వార్ధక్యాలలో జీవితాన్ని గడుపుతావు. శరీరపరంగా మార్పేగాని నేను అనే ఆత్మపరంగా ఎలాంటి మార్పు ఉండదు. ఆ విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటే నిన్ను నీవు తెలుసుకుంటావు. అలా తెలుసుకున్నవాడికి తాను ఏ లోకంలో ఉన్నది వివరంగా బోధపడుతుంది అంటూ సాధకుడు జ్ఞానిగా మారవలసిన ఆవశ్యకతను వక్కాణించారు రమణులు. కొందరు ఏ సమస్యలూ లేకున్నా ఆనందంగా ఉండలేరు. అది వారి సహజగుణం. జీవుడు కష్టసుఖాలను ఎంపిక చేసుకుని మరీ అనుభవిస్తాడన్నది ఒక వర్గం జ్ఞానుల భావన. ఆనందం అన్నది కోరుకుంటే లభించే వస్తువే అని వారంటారు. తృప్తి లేనివారికి కోరికలు అణగవు. అందువల్ల వారు కోరికల హోమాన్ని అసంతృప్తి అనే నెయ్యితో ప్రవర్ధమానం చేస్తూనే ఉంటారు. అలాంటి వారికి ఆనందం దుర్లభం. కొందరు అంగవైకల్యంతో బాధపడుతుంటారు. కొందరు తినడానికి, ఉండటానికి, కట్టుబట్టకు, ఆరోగ్యానికి లోటు లేకున్నా తమకు లేని, ఎదుటివారికి ఉన్న ఏవో ఆస్తులు, అంతస్తులు చూసి అసంతృప్తితో జీవిస్తారు. అలాంటి వారికి సంతోష ఆనందాలు సహజంగానే దూరంగా ఉంటాయన్నది విజ్ఞుల మాట. సంసార జీవితాన్ని ఓ చెట్టుతో పోల్చాడు శ్రీకృష్ణ భగవానుడు. సాధారణానికి భిన్నంగా ఆ చెట్టుకు వేళ్లు ఆకాశం వైపు చూస్తుండగా ఆకులు కొమ్మలు భూమి వైపు వంగి ఉంటాయి. చెట్టుకు ఆధారభూతమైన వేళ్లు భగవత్తత్వానికి, ఆకులు కొమ్మలు కష్టసుఖాలకు నిలయమైన భూతత్వానికి ప్రతీకగా భాసిల్లుతాయి. అందుకే జ్ఞానికి సంసారసాగరం అయోమయాన్ని సృష్టించదు. దృశ్యప్రపంచాన్ని, అందులో తన ఉనికిని జ్ఞాని చక్కగా గ్రహించి అందుకు అనుగుణంగా తటస్థంగా జీవిస్తాడు. సామాన్యుడికి భిన్నంగా జ్ఞాని ఆనంద విషాదాలను అనుభవించి వ్యక్తపరిచే పద్ధతులు సైతం భిన్నంగా ఉంటాయి. లోకానికి అతడు పిచ్చివాడిగా కనిపించవచ్చు. శరీరం క్షణికం, ఆత్మ శాశ్వతం అని తెలిసిన మహాత్ముడు లోకంలో తాను శరీరంతో అన్నీ అనుభవిస్తున్నా ఏ విషయాన్ని అతడు ఆత్మపరంగా అనుభూతి చెందడు. అలా జీవితాన్ని తటస్థంగా జీవిస్తూ ఆత్మచింతనతో గడిపే సాధకుడికి పురుషోత్తమ ప్రాప్తి తప్పక కలుగుతుందన్నాడు శ్రీకృష్ణ భగవానుడు.